శ్రీరామకృష్ణులు తమ ప్రియ శిష్యుడైన నరేంద్రనాథ్ స్వామి వివేకానందకు ఎన్నో బోధనలు ఏకాంతంలో చేసేవారు. ఎందుకంటే తమ ప్రియమైన శిష్యుడు, ముఖ్య శిష్యుడు, తమ ఆధ్యాత్మిక శక్తిని ప్రపంచమంతా వెదజల్లబోయే ఆచార్యుడు కాబట్టి వివేకానంద స్వామికి ఎన్నోసార్లు ప్రత్యేకంగా కేవలం ఆయన ఒక్కరినే తమ గదిలో ఉండమని చెప్పి బోధించేవారు అనమాట. అటువంటి నరనారాయణుల సంబంధం అంటారు గొప్ప స్వామీజీలంతా. రామకృష్ణులు, శారదామాత ఈ నవయుగంలో, ఈ కలియుగములో, ఈ భారతదేశంలో అవతరించిన నరనారాయణులే శ్రీరామకృష్ణులు, వివేకానందులు. ఎందుకంటే తీవ్రమైన తపస్సులో నారాయణుడు లీనమై ఉంటాడు. నరుడు ఆ నారాయణుని శక్తిని, నారాయణుని ఆధ్యాత్మికతను ప్రపంచమంతా వెదజల్లుతాడు. ఆ విధంగా శ్రీరామకృష్ణులు స్వామి వివేకానంద మాటల్లోనే 5000 సంవత్సరాల యొక్క కొన్ని వేలాది లక్షలాది మంది సాధకులు, తపస్సులు, సన్యాసుల యొక్క తపస్సును, తీవ్రమైన ఆధ్యాత్మిక జీవనాన్ని కేవలం 50 సంవత్సరాల్లో, ఇంకా దానికంటే చెప్తే సాధన, వాళ్ళ సాధన కాలం 10-15 సంవత్సరాల్లో, ఆ 10 సంవత్సరాల్లో ఆ యుగ యుగాలుగా జరిగిన ఆధ్యాత్మిక సాధనలను, తపస్సును శ్రీరామకృష్ణులు సారంగా జీవించారు. ఆ సారమంతా ఒక్క జీవితంలో జీవించారు, జీవించి చూపించారు. భారతీయ వేదాంతము, భారతీయ ఆధ్యాత్మిక తత్వము, భారతీయ భగవద్గీత ఉపనిషత్తుల్లో ఉండే ఆధ్యాత్మిక సత్యాలు కేవలం కపోల కల్పనలు కాదు. సత్యం సత్యం సత్యస్య సత్యం అని వేదాల్లో ఉన్నట్లుగా భగవంతుడు సత్యము, భగవంతుణ్ణి దర్శించవచ్చు, భగవంతునితో మాట్లాడవచ్చు, భగవంతుణ్ణి మన ఆత్మలకు ఆత్మగా హృదయాంతరాళంలో దర్శనం పొంది అనుభూతి చెందవచ్చు. Religion is realization, not in talk, not in writings, not in disputing, not in dogmas, not in rituals. Religion is realization. మతము, ఆధ్యాత్మం అంటే అనుభూతి చెందే విషయము. కేవల బాహ్య ఆడంబరాలు, బాహ్య ఆచార విచారాలు, బాహ్య సిద్ధాంతాలు, రాద్ధాంతాలలో మతము లేదు. ఆధ్యాత్మికత శక్తి ఉండేది అనుభూతిలో అంటూ నిరూపించారు శ్రీరామకృష్ణులు అంటారు Swami Vivekananda. He has proved in this Kaliyuga, ఘోర కలియుగములో యుగాల యుగాలుగా ఆచార్యులు, మేధావులు, తపస్సులు, ఋషులు, మునుల చేసిన ఆధ్యాత్మిక జీవితాన్ని మళ్ళీ ప్రదర్శింపజేశారు. భగవంతుణ్ణి దర్శించుకోవచ్చు ఈ యుగములో కూడా అంటూ Swami Vivekananda pays highest tributes to Sri Ramakrishna. శ్రీరామకృష్ణుల పైన మహోన్నతమైన తమ భక్తి గౌరవాల్ని ప్రకటిస్తారన్నమాట. అమెరికాకు వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తారు, ఒక భక్తుల ఇంట్లో రామకృష్ణుల చిత్రపటం చూసి ఆశ్చర్యపోతారు, కన్నీళ్లు కారుస్తుంటారు ఆ చిత్రపటం ముందు నిలబడి. శిష్యుడు, అమెరికాలోని ఆయన శిష్యుడు వచ్చి, స్వామీజీ ఎందుకు ఏడుస్తున్నారంటే, ఎవరనుకున్నావు ఈయన? ఎవరు స్వామి అంటే, మా గురుదేవులు. ఈరోజు నేను ఇక్కడికి రావడానికి, ఈ విజయం సాధించడానికి కారకులు మా గురుదేవులు శ్రీరామకృష్ణులు, అవతార వరిష్ఠులు అంటారనమాట. ఆ శ్రీరామకృష్ణుల గురించి చెబుతూ స్వామీజీ ఎమోషనల్ అంటే భావుకులైపోయేవారు. అందుకే ఎక్కువగా రామకృష్ణుల గురించి మాట్లాడేవారు కాదు, చాలామందికి తెలిసే ఉంటుంది. కేవలం ఒకటి రెండు లెక్చర్లలో మాత్రమే రామకృష్ణుల గురించి అమెరికాలో, అది కూడా భక్తులు వేడుకుంటారు, స్వామీజీ రామకృష్ణుల గురించి చెప్పండి, శ్రీరామకృష్ణుల గురించి చెప్పండి అంటే ఆయన గురించి చెప్పడానికి మాట్లాడడానికి నేను తగను అంటారు ఆయన. ఎంతటి గురుభక్తి చూడండి. కానీ శిష్యులు, స్వామీజీ మీరే ఇంత గొప్పవారైతే మీ గురువైన రామకృష్ణులు ఎంత గొప్పవారో కదా, దయచేసి చెప్పండి అంటే ఫోర్స్ చేస్తే my master, my master. ఇవి తప్పకుండా ప్రతి సాధకుడు ఏ సంప్రదాయంలో ఉన్నా సరే, ఏ పంథా ఉన్నా సరే తప్పకుండా చదవాల్సిన పుస్తకం, ఉపన్యాసం my master, నా గురుదేవులు తెలుగులో ఉంది. ఇది రామకృష్ణులపై వివేకానందుడు ఇచ్చిన ఏకైక ఉపన్యాసం అని చెప్పవచ్చు. చాలా తక్కువగా మాట్లాడేవారు రామకృష్ణులు. ఆయన గురించి చెప్పడానికి నేను తగని వాణ్ణి అంటారు ఆయన. ఒకసారి అద్భుతమైన మాట చెప్తారు, అది మనం గుర్తించుకోవాలి. శ్రీ వివేకానంద స్వామి ఆఖరి రోజుల్లో చెప్తారు, ఈ వివేకానందుడు నా ద్వారా ప్రపంచానికి మనస కర్మణ వాచ ఏదైనా మంచి జరిగి ఉంటే అదంతా భగవాన్ శ్రీరామకృష్ణులకే చెందుతుంది. నీ శరీరం ద్వారా నా ద్వారా ఏదైనా హాని జరిగి ఉంటే, మనసా వాచ కర్మణ ఏదైనా హాని జరిగి ఉంటే మానవాళికి, అది నా బాధ్యత, నేనే స్వయంగా తీసుకుంటాను. మహోన్నతమైన గురుభక్తి, అహంకార, సంపూర్ణ అహంకార శూన్యతకు నిదర్శనం స్వామి వివేకానందులు. కాబట్టి if I have done anything to the good to the world, that is Sri Ramakrishna's. If I have done any harm to the world, that is mine and mine alone అన్న మహోన్నత గురుభక్తుడు, ఆధ్యాత్మిక శక్తి పుంజము వివేకానంద స్వామి. భగవాన్ శ్రీరామకృష్ణులు నరేంద్రుని గురించి ఎంత చెప్పినా ఆయనకు అలసట లేదన్నమాట. శిష్యులందరి మధ్యలో నరేంద్రుడు శుకదేవుని వంటి వాడు, నిత్యసిద్ధుడు, ధ్యానసిద్ధుడు. నరేంద్రుడు ఎవరనుకున్నావు?
ఆయన సప్తర్షి నుంచి వచ్చినవాడు, నిత్యసిద్ధుడు, ధ్యానసిద్ధుడు అంటూ పొగుడుతూ ఉంటే నరేంద్రునికి నచ్చేది కాదు. స్వామి మీరు ఎలా అందరి ముందు నన్ను పొగుడుతూ ఉంటారు ఎప్పుడు, అలా చేయకండి. ఎందుకు పొగుడుతారు అంటే రామకృష్ణులు ఏమంటారు చూడండి, నాయన అమ్మవారు చెప్పారా, కాళికాదేవి చెప్పారా, నేనేం చేయమంటావు, అమ్మ చెప్పింది నేను చెప్తున్నాను, నాదేముంది, అంతా అమ్మే చెప్పింది. అలాంటి ఉన్నత స్థితి అనమాట నరేంద్రుడిది. ఎవరైనా నరేంద్రుణ్ణి అంటే వివేకానంద స్వామి, భావి వివేకానందుడు అప్పుడు నరేంద్రుడే కదా, 16-18 ఏళ్ళ కుర్రవాడగా వచ్చేవాడు. నరేంద్రుడిని ఎవరైనా నిందిస్తే, ఏదైనా విమర్శిస్తే రామకృష్ణులు ఏమంటారు తెలుసా? ఏయ్ శివనింద చేయొద్దు, బెంగాలీలో శివనింద కరోనా, శివనింద కరోనా, రే శివనింద చేయొద్దు, పాపం వస్తుంది. నరేంద్రునిపై ఎంతటి భావం చూసారా? శివస్వరూపుడు ఎవరనుకున్నావు, వీరభద్రుడు శివస్వరూపుడు. నరేంద్రుడిని విమర్శిస్తే శివనింద చేసిన పాపం వస్తుంది, జాగ్రత్త. ఇటువంటి మహా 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 యోగులు, తపస్సులు, పరమ పవిత్రులు, అతిశుద్ధమైన ఆధ్యాత్మిక పుంజాలు వెలిసిన దేశం మనది. వారి గురించి ఎంత తెలుసుకుంటే అంత మంచిది. శ్రీరామకృష్ణ, వివేకానందులు, శారదామాత, ఇంకా ఎందరెందరో మహానుభావులు, వారి చరిత్రలు, వారి సంఘటనలు, వారి విశేషాలు తెలుసుకుంటే మన మనస్సు పవిత్రమవుతుంది, మన జీవితం పవిత్రమవుతుంది. మన దేశంలో మళ్ళీ ఇంకొకసారి ఆధ్యాత్మిక చైతన్యం, పవిత్రత, సత్యము, ధర్మము, నీతి, నిజాయితీ, మానవతా విలువలు, ఆధ్యాత్మిక జీవితము మళ్ళీ జాగృతమవుతుంది. అటువంటి ఆశీస్సులు భగవాన్ శ్రీరామకృష్ణ శారదామాత వివేకానందులు మనందరికీ ప్రసాదించి, ఆశీర్వదించి, అనుగ్రహించి సన్మార్గములో నడిపింతురుగాక అని ప్రార్థిస్తూ జై రామకృష్ణ, జై శారదాంబ, జై వివేకానంద.